Jaipal Reddy గారి జన్మదిన సందర్భంగా వారికి నివాళులు అర్పించడానికి అవకాశం కల్పించిన కుటుంబ సభ్యులకు నా పక్షాన ధన్యవాదాలు. Jaipal Reddy గారు మహబూబ్ నగర్ జిల్లాలో ఒక గ్రామంలో పుట్టి పెరిగిన ఆనాటి నాయకుడు. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి నాయకుడిగా, శాసన సభ్యుడిగా, పార్లమెంటు సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా అనేకమైన ఉన్నత పదవులు చేపట్టడమే కాదు, ఆనాడు బ్రహ్మానంద రెడ్డి గారు, విజయభాస్కర్ రెడ్డి గారికి అతి సన్నిహితమైన నాయకుడు. తెలంగాణలో పుట్టి కుగ్రామంలో పుట్టి పెరిగిన Jaipal Reddy గారు దేశంలో పార్లమెంటు ఒక గొప్ప పార్లమెంటేరియన్ గా ఆ రోజు వారిని అప్పటి ప్రభుత్వం గుర్తించింది. ఇది తెలంగాణ ప్రాంతానికి గర్వకారణమైన నాయకుడు. ఎన్ని కీలకమైన సమస్యలు వచ్చినా ఆ సమస్యలన్నింటినీ సునాయాసంగా అధిగమించి ముందుకు పోవడానికి తనకున్న రాజకీయ అనుభవం కానీ చాలా సునాయాసంగా ఆ సమస్యలను పరిష్కారం చేయడంలో ఆనాడు సోనియా గాంధీ గారికి, మన్మోహన్ సింగ్ గారికి అనేకమైన సూచనలు చేసిన నాయకుడు. నిజంగా తెలంగాణ గర్వపడాల్సిన నాయకుడు. నేను కూడా వారితో పాటుగా, నేను స్వర్గీయ ఇంద్రసేనారెడ్డి గారు, మేమందరము వారితో పాటుగా యువజన కాంగ్రెస్ లో పనిచేసి అనేకమైన విషయాలు Jaipal Reddy గారితో మేము పాలు పంచుకున్నాం. అప్పటి నుంచి కూడా వారి అంతిమ కాలం వరకు వారితో కలిసి పనిచేయడం వల్ల మాకు అనేకమైన అనుభవాలు ఉన్నాయి వారి జీవిత కాలంలో చేసినవి కూడా. కాబట్టి తెలంగాణ ప్రాంతంలో మళ్ళీ ఒక Jaipal Reddy గారు పుట్టాలి అని అంటే నిజంగానే అది చాలా అరుదైన నాయకుడు, ఆయన గర్వించదగ్గ నాయకుడు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి పేరుతో ఒక ప్రాజెక్ట్ పేరు, ఇక్కడ ఘాటు నిర్మాణము, ఇవన్నీ కూడా భావి తరాల వాళ్ళకి, యువతకు గుర్తుండేటట్టుగా Jaipal Reddy గారు పార్లమెంటులో చేసిన ఉపన్యాసాలన్నీ యువకులు చదువుకోవాలి. నిజంగా వారి ఆంగ్ల భాష చాలా గొప్పగా మాట్లాడేవాడు. మనం తెలుగును సంస్కృతం ఏ విధంగా మాట్లాడతామో ఆంగ్ల భాషలో కూడా చాలా మంది ఆయన మాట్లాడే ఉపన్యాసం వెతుకునేవాళ్ళు. అంత గొప్ప నాయకుడు. వారి జన్మదిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ భావితరం Jaipal Reddy గారి అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటున్నాను.
Jaipal Reddy గారి జన్మదిన సందర్భంగా నేను ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి గిరిజనుల తరఫున 1976 వరకు గిరిజనులుగా పరిగణించబడని బంజారా, లంబాడి, ఎరకల తెగల్ని షెడ్యూల్ ట్రైబ్ గా గుర్తించేటువంటి ఒక కార్యక్రమంలో నేను మూవ్మెంట్ చేస్తున్నప్పుడు Jaipal Reddy గారి యొక్క సంపూర్ణమైనటువంటి వారు మాకు యూనివర్సిటీలో లీడర్ గా వారి స్ఫూర్తితో మేము కార్యక్రమాలు చేపడుతున్నప్పుడు మాజీ కేంద్ర మంత్రివర్యులైనటువంటి అప్పటి కాసు బ్రహ్మానంద రెడ్డి గారికి వారికి ఉన్నటువంటి సత్సంబంధాలను బట్టి ఈ యొక్క తెలంగాణలో ఉన్న బంజారా, లంబాడి, ఎరకల తెగల్ని షెడ్యూల్ ట్రైబ్ గా గుర్తించేటువంటి కార్యక్రమాన్ని పార్లమెంట్ లో వారిని మరి కన్విన్స్ చేసి ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఈ కార్యక్రమం చేసి వీళ్ళని షెడ్యూల్ ట్రైబ్ గా గుర్తించాలని అనుకున్నప్పుడు Jaipal Reddy గారు గొప్పగా బ్రహ్మానంద రెడ్డి గారితో మాట్లాడి పార్లమెంట్ లో 108 ఆఫ్ 1976 యాక్ట్ ను పాస్ చేయించినటువంటి గొప్ప మహనీయుడు. మరి అదేవిధంగా ప్రజ్ఞాశాలి, రాజకీయ దురంధరుడు, ఎన్ని చెప్పినా తక్కువనే అజాత శత్రువు లాంటి Jaipal Reddy గారు ఈ రోజు వారి జన్మదిన సందర్భంగా నేను వారికి నివాళులు అర్పించాలా. అదే రకంగా వారికి గుర్తింపుగా వారి స్ఫూర్తిని కంటిన్యూ చేయడానికి వచ్చే వారి తరం తరం వాళ్ళకి స్ఫూర్తిగా ఉండడానికి మన ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈ దీక్ష ఇక్కడ మరి ఘాట్ ఏర్పాటు చేయడం, వారి పేరుతో స్కీమ్స్ ప్రారంభించడం అనేది చాలా గొప్ప విషయం. దీనికి నేను మన యొక్క ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక ముందు మరి ఈ యొక్క గిరిజనుల యొక్క అభివృద్ధి గురించి వారు చూపిన బాటలో ముందుకు నడిపేటువంటి ప్రయత్నం చేస్తారని కూడా తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
స్వర్గీయ Jaipal Reddy గారితో మాకు గొప్ప సైద్ధాంతిక సంబంధం ఉంది. వారు ఒక నడిచే తెలంగాణ చైతన్యానికి ప్రతీకగా మేము చూస్తాం. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ ఇంగ్లీష్ చదివిన వారు తనకున్న సోషలిస్ట్ భావాలతోటి ఏ ఫ్యూడల్ సమాజం నుంచి అయితే భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిందో దాని వ్యతిరేకంగా సోషలిస్ట్ భావజాలంతో ఢిల్లీలో తెలంగాణ గొంతుగా వినిపించిన మహనీయుడు స్వర్గీయ Jaipal Reddy గారు. అట్లాగే భారతదేశానికి అవసరమైన సెక్యులర్ విధానాల్ని, సోషలిస్ట్ విధానాల్ని ఏ రోజు కూడా సైద్ధాంతికంగా వినడం లేదు. రాజకీయ అవకాశాల కోసం ఆయన ఎప్పుడూ రాజకీయాలు చేయలేదు, సైద్ధాంతికమైన పోరాటం చేసిన గొప్పవారు. కాబట్టి Jaipal Reddy గారి కృషితోటి, వారి దీవెనలతోటే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందనేది ఒక గొప్ప చారిత్రక వాస్తవం. ఆ నేపథ్యంలోనే వారికి ఘనమైన నివాళులు అర్పించడం, వారు ఏ సోషల్ సమాజాన్ని కోరుకున్నారో ఆ సమాజం రీతిగా ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తుంది. మేము ప్రభుత్వ పరంగా పేద ప్రజలకు న్యాయం చేయడమే వారికి అర్పించే ఘనమైన నివాళిగా మేము భావిస్తా ఉన్నాం.
జయంతి సందర్భంగా మీతోటి మాట్లాడే అవకాశం, వారికి నివాళులు అర్పించే అవకాశం కల్పించినటువంటి ఆయన కుమారుడికి, ఇక్కడ నిర్వాహకులకి అందరికీ ధన్యవాదాలు. సమకాలీన రాజకీయాల్లో యావత్ భారతదేశంలోనూ మేధావి వర్గానికి చెందినటువంటి రాజకీయవేత్తగా ఏ సబ్జెక్ట్ అయినా అనర్గళంగా మాట్లాడగలగటం, స్టడీ చేయగలగటం, ప్రోస్ అండ్ కాన్స్ బ్యాలెన్స్ చేయగలగటం, బహుశా ఇండియాలో స్వతంత్రం వచ్చాక టాప్ 10లో ఆయన ఒకరవుతారు. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి కూడా చూస్తే ఆయనతోటి ప్యారలల్ గా నిలబడగలిగినటువంటి శక్తి ఉన్న మరొకరు లేరు. నాకు అదృష్టవశాత్తు ఆయనతోటి చాలా సన్నిహితంగా మెలిగే అవకాశం లభించింది. నన్ను చాలా ఇష్టపడేవారు ఆయన. అనేక విషయాలు, ఎందుకంటే ఆయనతో కూర్చుంటే ఆయన మాట్లాడడం మనం వెంటనే అనేక విషయాలు ఆయనకి తెలియని విషయం అంటూ లేదు. ఆయన దేవుడి గురించి మాట్లాడగలరు, ఎథిజం గురించి మాట్లాడగలరు, పొలిటికల్ సెటప్ ఆయన బాగా నెహ్రూకి బాగా ఫ్యాను. అలాగే టంగుటూరి ప్రకాశం పంతులు అంటే విపరీతమైన హీరో వర్షిప్ ఉన్నటువంటి మనిషి. అనేక సార్లు ఆయనతో మాట్లాడే అవకాశం కూడా రావటం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. Jaipal Reddy గారు లాంటి వ్యక్తుల్ని గుర్తుపెట్టుకోవడం కోసం ఏదైనా ఒక రీసెర్చ్, పొలిటికల్ రీసెర్చ్ చేసేటువంటి ఇన్స్టిట్యూట్ లాంటి కనుక స్థాపించగలిగినట్టయితే అది ఆయనకి నిజమైనటువంటి నివాళులు అర్పించినట్టు అవుతుంది. Thank you.
Jaipal Reddy గారు మిగతా నాయకులందరికంటే కూడా సమున్నతమైన స్థానాన్ని అలంకరించారు. Jaipal Reddy గారి యొక్క సాహచర్యంలో అనేక విషయాలు రాజకీయాలే కాకుండా నైతిక విలువలు, కొన్ని ప్రమాణాలు, కొన్ని పార్లమెంటరీ సాంప్రదాయాలు నేర్చుకోగలిగి ఆదర్శవంతమైన జీవితం గడిపిన సాహచర్యంలో మేము కూడా వారితో పోల్చుకోదగిన ప్రతిభ లేకపోయినా కొంత ప్రతిభా పాఠవాలు సంపాదించుకోగలిగి ప్రజల హృదయాల్లో మేము కూడా కొంత స్థానం సంపాదించుకోవటంలో వారి పాత్ర చాలా ఉంది. రాజకీయంగా ఓనమాలు ఆయన దగ్గర దిద్దామని నేను చెప్పుకోను, కానీ రాజకీయాల్లో పార్లమెంటరీ విలువల్లో వారి నుంచి చాలా నేర్చుకున్నాం. వారి 83వ జయంతి సందర్భంగా వారి గొప్పతనాన్ని గురించి మాట్లాడుకోవడానికి ఈ అవకాశం కల్పించిన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ.